Chandrababu గారు విడుదల చేసిన మేనిఫెస్టో మీద జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేశారు ఇన్ని రోజులు. స్వయంగా ఇది ఆయన నోటే చెప్పడం ఇక్కడ సిద్ధం సభలో, ఫైనల్ సభలో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోని నేను చాలా క్షుణ్ణంగా పరిశీలించాను, అవి ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమయ్యే హామీలు కాదు అని ఓపెన్గా చెప్పేశారు. అంటే అందులో మనం గమనించాల్సింది ఏంటి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఖచ్చితంగా ఉండదు. ఎందుకు అంటే అది ఆయన ఆ పథకాలనే సాధ్యం కాదు, ఇవేమీ అమలు చేయలేరు అని ఆయనే చెప్పినప్పుడు అందులోంచి ఒక పథకాన్ని తీసుకొచ్చి ఈయన మేనిఫెస్టోలో పెడతారంటే అది ఖచ్చితంగా పెట్టరు. ఇక్కడ ఖచ్చితంగా అందరూ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఇది. ఎందుకు అంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ హైలైట్ చేసుకుంది, అనౌన్స్ చేసేసింది. ఖచ్చితంగా అది సాధ్యం కాదు అని ఈయన చెప్తున్నారు అంటే దాని మీద చాలా మొత్తం పరిశీలించాం, అది అమలు కాలేదన్నారు. అలాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పడం, ఈయన ఆల్రెడీ ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తున్నారు అంటే అది కూడా సాధ్యం కాదు అనేది. అవసరమైతే ఈయన పదిహేను వేలు ఇచ్చేదాన్ని ఇరవై వేలు చేస్తారు, కానీ ఇంట్లో ఎంతమందికి అంటే అంతమందికి ఇచ్చేస్తాం, లేకపోతే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురికి ఇస్తాం, ఈ ప్రకటన అయితే చెయ్యరు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా వాళ్ళు చెప్పిన దాంట్లో ఎక్కువ మహిళల కోసం చెప్పారు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు మూడు వేల రూపాయలు ఇస్తారని, అది కూడా అసాధ్యం అని చెప్పడం. ఒక రకంగా సూపర్ సిక్స్ గురించి అయితే మాట్లాడారు, మొన్న బీసీ డిక్లరేషన్ గురించి మాట్లాడలేదు. బీసీలకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తాను, లేదంటే నాలుగు వేల రూపాయల వరకు పింఛను పెంచుతానన్నారు, వాటి గురించి మాట్లాడేది. సూపర్ సిక్స్ పథకాలు అనేవి తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసి అసాధ్యం, అవి అమలు కావు, దాని మీద మేము పరిశీలించాము, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కావట్లేదని చెప్పారు. అంటే సూపర్ సిక్స్లో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వాటికి అనుగుణంగా వాటికి కనీసం దగ్గరగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో రేపు రేపు ఒక్క పథకం కూడా ఉండదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక కొత్తగా డిజైన్ చేస్తారు, ఇప్పుడు నవరత్నాలనే ఆయన పెంచుకుంటూ పోతారు. సామాజిక పింఛన్ విషయంలో కూడా ఎటువంటి ప్రకటన చేస్తారనేది ఇంకా మరికొద్ది రోజుల్లో తేలుతుంది.